తిరుమల లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలిపిన అంశాన్ని ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి విచారణ జరపాలని రామజన్మభూమి ఆలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ డిమాండ్ చేశారు. ఇప్పటివరకు జరిగిన పరిశీలనలో తిరుమల లడ్డూలో చేప నూనె వంటివి కలిపినట్టు తేలింది. ఇది సనాతన ధర్మంపై జరిగిన కుట్ర, దాడిగా భావిస్తున్నాం. దీనిని ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి దర్యాప్తు జరపాలి. దోషులుగా తేలిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలి అన్నారు. తిరుపతి బాలాజీ అంటే ప్రజలకు ఎంతో నమ్మకం. ఈ రోజుల్లో ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఆ దేవాలయానికి వెళ్ళి లడ్డూ ప్రసాదం స్వీకరిస్తుంటారు. వారి మనోభావాలు దెబ్బతీసే ఘటన ఇది. ఈ కుట్ర అంతర్జాతీయంగా జరిగిందా, దేశంలోనే దీనికి బీజం పడిందా అన్నది చూడాలి. దీనిపై దర్యాప్తు ఖచ్చితంగా జరగాలి అని ఆచార్య సత్యేంద్రదాస్ కోరారు. ఆయన ఓ ఆంగ్ల వార్తా సంస్థతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు.